Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మనోజ్ మాజీ లవర్ కల్పన మనోజ్ గురించి పూర్తి సమాచారం కావాలి అని చెప్పి ఒకరిని పంపిస్తుంది. ఆ వ్యక్తి పూర్తిగా సమాచారాన్ని స్వీకరించి ఇక కల్పనకి అందజేస్తాడు. తను ఇప్పుడు ఒక ఫర్నిచర్ వ్యాపారం చేసుకుంటున్నాడు. భార్య బ్యూటీ పార్లర్లో వర్క్ చేస్తుంది. వాళ్ళ తమ్ముడు బాలు తను ఒక రౌడీ. ఇలా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వడంతో కల్పన కోపంతో రగిలిపోతుంది. నన్ను మోసం చేసింది కాక ఆడదాన్ని అని చూడకుండా స్టేషన్కి తీసుకువెళ్ళి అప్పటికప్పుడు పీక మీద కత్తి పెట్టి డబ్బు వసూలు చేస్తాడా? వాణ్ణి అసలు వదలకూడదు. వాణ్ణి నేను అంత తేలిగ్గా వదలకూడదు. ఇంకొకరిని కూడా వాడు అలాగే చేస్తాడు. ఎలాగైనా మనోజ్కి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇక బాలు తన తమ్ముడు అని తెలుసుకున్న తర్వాత బాలు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. రోడ్డు మీద ఎప్పుడు తను ఇటే వెళ్తాడు అని తెలుసుకొని బాలు వెళ్ళే రూట్లోనే కల్పన వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక బాలు కారు ఆపుతాడు. మేడం ఎక్కడో చూశాను అని చెప్పి, ఆ తెలిసిన మేడమే, అంతకుముందు తను యూఎస్ వెళ్ళాలని చెప్పింది అని చెప్పి, మేడం గారండి లిఫ్ట్ కావాలా అని అంటే, లిఫ్ట్ కాదు కొంచెం దూరం వెళ్ళాలి అని అంటుంది. సరే మేడం ఎక్కండి అని బాలు కల్పనని కారెక్కించుకుంటాడు. చెప్పండి మేడం, ఇంకా మీరు ఫారెన్ వెళ్ళలేదా అని అడుగుతాడు. వెళ్ళలేదు అని చెబుతుంది. అదేంటి మేడం ఎందుకు వెళ్ళలేదు అని అడుగుతాడు. అదంతా తర్వాత, ముందు నేను చెప్పిన అడ్రస్కి వెళ్ళు అని చెప్పి అంటుంది. మేడం మీరు చెప్పిన అడ్రస్లో ఎవరు ఉండరు కదా, అది ఊరి చివరన కదా, అక్కడికి ఎందుకు వెళ్తున్నారు మీరు అని అంటే, పనుంది అని అంటుంది. అక్కడేం పనబ్బా అని అనుకొని, నాకెందుకులే అవన్నీ, వాళ్ళు ఎక్కడ దించమంటే అక్కడే నేను దించాలి, నా డ్యూటీనే అది కదా అని చెప్పేసి ఇక బాలు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాడు. ఇంకా అక్కడ ఎత్తైన కొండ ఉంటుంది, దగ్గరలో జన సంచారమే ఉండరు. అక్కడ కల్పన దిగడంతో బాలు, మేడం ఎక్కడేంటి మేడం, ఏంటి మేడం ఎక్కడున్నారు మీరు, అసలు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే, అక్కడ ఫ్రెండ్ ఉన్నారులే అందుకే వెళ్తున్నాను అని చెప్తుంది. ఇక్కడ ఫ్రెండా? ఓ బాయ్ ఫ్రెండా? ఆయన ఎక్కడికి రావటం ఏంటి, ఇది చాలా ప్రమాదకరమే అని అనుకుంటూ ఉంటాడు. ఇక బాలుకి డబ్బులు ఇచ్చేసి మెల్లగా కొండ ఎక్కి పైకెళ్తూ ఉంటుంది. బాలుకి అనుమానం వచ్చి తను రిటర్న్ వెళ్ళడు, కారాపేసి అక్కడే ఉంటాడు. మేడం మేడం మీ ఫ్రెండ్ అన్నారు, ఎక్కడా కనిపించడం లేదేంటి? అది చాలా ప్రమాదం మేడం, కాలు జారిందంటే పడిపోతారు, పాతాళంలోకి వెళ్ళిపోతారు. నా మాట విని దిగండి మేడం, మీరేదో ప్లాన్తోనే ఇక్కడికి వచ్చారని నాకు అర్థమవుతుంది, వచ్చేయండి మేడం అని బ్రతిమాలతాడు. లేదు నేను రాను, నీకు అబద్ధం చెప్పాను, ఇక్కడ నేను నా ఫ్రెండ్ ఉన్నాడు కలవాలని వచ్చానని అబద్ధం చెప్పాను, నిజానికి నేను సూసైడ్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాను అని అంటుంది. బాలు షాక్ అయిపోతాడు.
ఏంటి మేడం మీరు సూసైడ్ చేసుకోవడం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నారు మేడం? మీరు చాలా తెలివిగలవారు, పైగా చదువుకున్నవారు, అన్నీ తెలిసినవారు. మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం ఏమాత్రం బాలేదు. దిగండి మేడం, దిగండి మేడం, మీకు దండం పెడతాను మేడం, దయచేసి దిగండి మేడం. మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి నేనే చాలా పెద్ద తప్పు చేశాను. ఆ పాపం నాకు తగులుతుంది. అయినా మేడం మిమ్మల్ని చూస్తే నాకు చాలా బాధగా ఉంది. దయచేసి ఇలాంటి పిచ్చి పనులు చేసుకోవద్దు అని బాలు బాగా బ్రతిమాలుతూ ఉంటాడు. కల్పన మాత్రం లేదు లేదు, నువ్వెన్ని చెప్పినా నేనైతే వినను అని అంటే, ఏంటి మేడం మీ సమస్య ఏంటి చెప్పండి మేడం, ఆ సమస్య ఎలాంటిదైనా నేను సాల్వ్ చేస్తాను. నేను మీ సమస్య సాల్వ్ చేసి మీ ప్రాణాలు నేను కాపాడుతాను. దయచేసి నన్ను నమ్మండి మేడం, నేను చెప్తున్నాను కదా. మీరు చావటానికైతే పరిష్కారం వెతుక్కున్నారు కానీ బ్రతకడానికి ఎందుకు ఆలోచించడం లేదు? నా మాట నమ్మండి. అది ఎంత పెద్ద సమస్య అయినా ఆ సమస్య నాకు చెప్పండి, నేను సాల్వ్ చేస్తాను అని అంటాడు. ఇంకా కల్పన, నాకు కావాల్సింది కూడా ఇదే కదా, అందుకే కదా ఇక్కడికి నేను తెచ్చింది అని అనుకొని, నా సమస్య నువ్వు సాల్వ్ చేస్తావా అని అంటుంది. మీ సమస్య ఏంటో చెప్పండి మేడం, నేను సాల్వ్ చేస్తాను. అంతేకాని మీరు ఇలాంటి పనులు చేసుకోవద్దు, దయచేసి కొండ దిగి కిందకి రండి అని బ్రతిమాలతాడు. ప్రామిసా? నీ ఎవరంటే నీకు బాగా ఇష్టమో వాళ్ళ మీద ప్రామిస్ చేసి చెప్తావా అని అంటుంది. నాకు నా పూలగంపంటే ప్రాణం, తన మీద ఒట్టేసి చెప్తున్నాను, మీకు నేను సాయం చేస్తాను, మీ సమస్యని నేను పరిష్కరిస్తాను, దయచేసి దిగండి మేడం అని బాలు బ్రతిమాలడంతో కల్పన దిగి కిందకు వచ్చేస్తుంది. ఇంకా తర్వాత బాలు చంప పగల కొడతాడు. అసలు నువ్వు ఆడదానివేనా? ఇలాంటి పని చేయటం నీ సిగ్గనిపించడం లేదు? ఇంకొంచెం ఏమైనా ఉండుంటే చచ్చేదానివి. అసలైనా నిన్ను చూస్తే నాకు చాలా కోపం వస్తుంది, చంపేయాలన్నంత కోపం వస్తుంది అని అంటే, మరి అలా అనుకుంటే నేనే చచ్చేదాన్ని కదా అని అంటుంది. ఏంటి మేడం అసలు ఎలా మాట్లాడుతున్నారు మీరు? అయినా మీకు ఈ పరిస్థితి తెచ్చింది ఎవరు చెప్పండి అని గట్టిగా అడగడంతో మీ అన్నయ్య మనోజ్ అని చెప్తుంది. ఏంటి మా అన్నయ్య మనోజా అని బాలు షాక్ అయిపోతాడు. అవును, మీ అన్నయ్య మనోజే నాకు ఈ పరిస్థితి తెచ్చింది అని అనగానే, మా అన్నయ్య మనోజ్కి నీకు ఏంటి సంబంధం, ఇంతకీ మీరెవరు అని అడగడంతో గతమంతా చెబుతుంది ఇంకా కల్పన. ఇక బాలు అది విని షాక్ అయిపోతాడు. వాడి గురించి అందరికంటే ఎక్కువ నాకే తెలుసు, వాడు ఎంత మోసగాడో నాకు తెలుసు, మా అన్నయ్య వల్ల నువ్వు కూడా మోసపోయావన్నమాట అని అంటాడు. అవును అదే కదా ఇప్పుడు నేను బాధపడుతున్నాను. అసలు ఏం జరిగిందంటే బాలు, ఒకప్పుడు మా చెల్లెలు పెళ్లి కోసం మా నాన్న 40 లక్షలు దాచిపెట్టాడు.
ఆ 40 లక్షలు నేను ఇంట్లో నుంచి తెచ్చేస్తాను. మనం దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోయి మనం ఫారెన్ వెళ్ళిపోదాం, అక్కడ సెటిల్ అవుదాం అని నన్ను ప్రేమించి మోసం చేశాడు. ఆ తర్వాత 40 లక్షలు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి నా దగ్గర ఉంచమని చెప్పాడు అని అనగానే, ఆ డబ్బు నువ్వే కొట్టేశావని ఇప్పటికీ అందరికీ చెబుతున్నాడు కదా, నువ్వేంటి ఇలా చెప్తున్నావు? అబద్ధం ఇది, నేను నమ్మను. వాడి అబద్ధాలు కోరని నాకు తెలుసు, కానీ ఈ విషయంలో అబద్ధం చెప్పాడని నేనైతే అనుకోవడం లేదు అని అంటే, లేదు నేను చెప్పేది కాస్త పూర్తిగా వినండి. 40 లక్షలు తీసుకొచ్చి నా చేతికిచ్చాడు. అయితే కొన్ని పరిస్థితుల వల్ల నేను కొన్నాళ్ళు వేరేగా దూరంగా వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు ఆ డబ్బుతో నేను పారిపోయాను అనుకున్నాడు. డబ్బుతో పారిపోయేదాన్నైతే అసలు ఇక్కడెక్కడా నేను ఉండకూడదు, ఎక్కడో ఉండాలి, వేరే దేశం పారిపోవాలి. కానీ నేను అలా చేయలేదే, ఇక్కడే ఉన్నాను. అంటే ఏదో ఒకరోజు కనిపించే మనిషి డబ్బు పట్టుకొని వెళ్ళిపోతే ఆ డబ్బుని మళ్ళీ రికవరీ చేయలేరా? చేస్తారు కదా. నేను మోసం చేసి వెళ్ళిపోయేదాన్నైతే మళ్ళీ కళ్ళ ముందు కనిపించను కదా అని అనగానే బాలు, అవును నువ్వు చెప్పేది కూడా నిజమే, మరి ఇప్పుడు ఏమైంది? వాడికి పెళ్ళైపోయింది తెలుసా అని అంటే, తెలుసు, అన్ని విషయాలు తెలుసు. ఈ మధ్య ఆ డబ్బు నా దగ్గర నుంచి ముక్కు పిండి వసూలు చేశాడు. నా మీద పోలీస్ కేసు పెట్టాడు. అప్పటికప్పుడు నేను నలుగురి దగ్గర అబద్ధాలు చెప్పి అప్పుగా డబ్బు తీసుకొని మీ అన్నయ్య మనోజ్కి ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు అప్పు తీసుకున్న వాళ్ళు నన్ను నిలదీస్తున్నారు, నన్ను అడుగుతున్నారు. వాళ్ళకి కట్టడానికి నా దగ్గర డబ్బు లేవు. నన్ను ప్రేమించి నమ్మించి మోసం చేసి వాడుకున్నాడు. నన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాడు, కానీ ఇప్పుడు మరో పెళ్లి చేసుకున్నాడు అని తను బాధపడుతూ చెప్పడంతో బాలు కూడా బాధపడతాడు. ఏదేమైనా ఇది చాలా ఘోరం, ఇలా వాడు చేయడం చాలా దారుణం. ఓ ఆడపిల్లని మోసం చేయాలని వాడికి ఎలా అనిపించింది? వాడేమో శ్రీరామచంద్రుడు అనుకున్నాను, కానీ ఎంత దరిద్రుడని అస్సలు అనుకోలేదు. అలాంటి వాళ్ళు దేనికైనా సిద్ధపడతారు అని చెప్పి ఇక మనోజ్ మీద చాలా కోపం వస్తుంది బాలుకి. ఇక బాలు ఇలా అంటాడు తనతో, అవును ఇంతకీ 40 లక్షలు తీసుకొని కొన్ని రోజులు నువ్వు కనపడలేదన్నావు, ఏం జరిగింది? అలా నువ్వు ఎందుకు కనిపించలేదు? నువ్వు కనిపించకపోయేసరికి డబ్బు తీసుకొని పారిపోయావని వాడు అనుకున్నాడు, నిజమని నమ్మాడు. మరి దానికేం సమాధానం చెబుతావు అని అనగానే ఇంకా ఇలా చెబుతుంది కల్పన, డబ్బు డ్రా చేసి కారులో పెట్టుకొని వస్తుంటే కారులో డబ్బు మిస్ అయింది. ఎలా మిస్ అయిందో ఇప్పటికీ తెలియడం లేదు. ఎవరు కొట్టేశారో, ఎక్కడ పోయాయో, ఏం జరిగిందో ఇంతవరకు తెలియలేదు. అంతా వెతికి చూశాను కానీ ఎక్కడా కనిపించలేదు అని అనగానే, మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వకపోయావా? అంత డబ్బు పోయినప్పుడు కంప్లైంట్ ఇవ్వాలి కదా అని బాలు అన్నప్పుడు, నిజమే ఇవ్వాలి, కానీ ఆ డబ్బు మనోజ్ ఇంట్లో నుంచి దొంగతనం చేసి తీసుకొచ్చాడు. ఈ విషయం చెప్పలేను కదా, కంప్లైంట్ ఇవ్వలేను కదా, అందుకనే అప్పుడు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. ఇది జరిగింది. ఇప్పుడు చెప్పు, నేను మోసపోయాను. మనోజ్ లాంటి వాడిని నమ్మి నేను డబ్బు పరంగా మోసపోయాను, పరువు పరంగా మోసపోయాను, అన్ని రకాలుగా నన్ను నడి రోడ్డు మీదకి లాగేశాడు మనోజ్. వాడి వల్ల నేను ఇంత సఫర్ అయ్యాను, ఇంకా ఎందుకు బ్రతికుండాలి అని అనగానే ఇంకా బాలు షాక్ అయిపోతాడు. నువ్వు చెప్పింది నిజమే, అసలు వాడు ఇంట్లో నుంచి డబ్బు కొట్టుకురావటం చాలా పెద్ద తప్పు, నిన్ను ప్రేమించి మోసం చేయడం ఇంకొక తప్పు. ఆ తర్వాత నువ్వు కనిపించేసరికి నీ మీద కంప్లైంట్ ఇచ్చి అప్పటికప్పుడు డబ్బు వసూలు చేయడం తప్పు అని అంటాడు. ఇంకా తర్వాత కల్పనని అడుగుతాడు, ఇప్పుడు నీకేం కావాలి? వాడికైతే పెళ్ళైపోయింది కాబట్టే మనోజ్ మీద ఆశపడడం ఇంకా అది తప్పే అవుతుంది. ఇంకా నీకు ఏం కావాలో చెప్పు, నీకేం కావాలో నాకు అర్థమైంది. అయినా వాడేమంత మంచోడు కాదు, వాడి నువ్వు పెళ్లి చేసుకోలేందుకు నువ్వే చాలా అదృష్టవంతురాలివి. వాడొక మాయగాడు, ఒక మోసగాడు. అలాంటి వాడు దూరమైనందుకు నువ్వు సంతోషపడాలే కానీ ఇలా బాధపడకూడదు, ఇలాంటి పిచ్చి పనులు చేయకూడదు అనే ధైర్యం చెప్తాడు. నీకు మంచి భవిష్యత్తు ఉంది, వాడి గురించి మర్చిపోయి నువ్వు చక్కగా మరో పెళ్లి చేసుకో. కాకపోతే ఇప్పుడు నీకు 40 లక్షల రూపాయలు అప్పులు ఉన్నాయని చెప్పావు కాబట్టే ఆ డబ్బు మాత్రం వాడి దగ్గర నుంచి నేను రికవరీ చేస్తాను అని బాలు అంటాడు. ఇక తనకి మాట ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఈ విషయం గురించి బాగా ఆలోచిస్తూ, ఎవరికి చెప్పాలి ఈ విషయం? నాన్నకి చెప్తే ఎలా ఉంటుంది? లేదు, నాన్నకి ఈ విషయం చెప్పకూడదు. మనోజ్ ఇంత మోసగాడు అని తెలిస్తే నాన్న అస్సలు తట్టుకోలేడు. వాడిని గట్టిగా నిలదీస్తే బాగుంటుందేమో అని అనుకొని, లేదు అలా వాడిని నిలదీస్తే రోహిణికి వాడి మీద అసహ్యం కలుగుతుంది, జుగుప్స కలుగుతుంది, వాడిని వదిలేసి వెళ్ళిపోతుంది. అప్పుడు వాడి జీవితం చూసి అమ్మ చాలా బాధపడుతుంది. కాబట్టి అందరి ముందు ఇది నిలదీసే విషయం కాదు. మరేం చెయ్యాలి? ఆ పూలగంపకి చెప్పాలి. పూలగంపకి చెబితే ఓ మంచి సలహా ఇస్తుంది కదా అని చెప్పేసి మీనా మీనా అంటూ ఇంటికెళ్ళి మీనా కోసం వెతుకుతాడు. మీనా ఏంటండి అని అంటుంది. మీనా నీతో ఒక విషయం చెప్పాలి అని చెప్పి లోపల రూమ్లోకి తీసుకువెళ్ళి తనతో చెప్తాడు.
మీనా, మరేం లేదు, కల్పన అనే ఒక అమ్మాయి మనోజ్ గాడి వల్ల మోసపోయిందట. అమ్మాయి చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. తనని నేనే కాపాడాను. మనోజ్ గాడు 40 లక్షల రూపాయలు తన దగ్గర నుంచి బలవంతంగా ముక్కు పిండి వసూలు చేసి మరీ తెచ్చాడట. ఇప్పుడు ఆ డబ్బు వాడి దగ్గర నుంచి మనం రికవరీ చేయాలి అని బాలుతో అంటే, మీనాతో అంటే మీనా షాక్ అవుతుంది. ఏంటండి మీరు చెప్తుంటే నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది, మనోజ్ బాబు గారు ఇలాంటి వాడా అని అంటే, ఈ మాత్రం దానికి నువ్వు ఇలా అయిపోతున్నావా? వాడి అసలు రంగు తెలిస్తే అస్సలు నువ్వు తట్టుకోలేవు. నువ్వే వెళ్ళి వాడి చెంప పగలగొట్టి గట్టిగా నిలదీస్తావు నా విషయంలో అని అంటాడు. ఏంటి మీ విషయంలోనా అని అంటుంది. అది సరే కానీ 40 లక్షల రూపాయలు వీడేం చేసుంటాడబ్బా అని అనడంతో మీనా బాగా ఆలోచించి, ఏవండి ఆ డబ్బు ఏం చేసుంటాడు అని మీరు ఇంకా ఆలోచిస్తున్నారు. ఆ డబ్బు ఒకరోజు గుర్తుందా, రోహిణి మా నాన్న మలేషియా నుంచి పంపించాడు అని 40 లక్షల రూపాయలు తీసుకొచ్చింది అని అంటే, అవును పూలగంప, అవును కరెక్ట్గా 40 లక్షలే. అప్పుడే నాకు అనుమానం వచ్చి అడిగాను, మీ నాన్న పంపిస్తే రౌండ్ ఫిగర్ 50 పంపించాలి, లేదంటే 25 లక్షలు పంపించాలి, కానీ 40 పంపించడం ఏంటి అని అప్పుడు నేను అడిగాను. కరెక్ట్గా అదే తారీఖు అదే రోజు ఆ అమ్మాయి చెప్పింది కూడా అదే రోజు, ఆ డబ్బే ఆ డబ్బే అని చెప్పేసి ఇక బాలు అంటాడు. మరి ఆ డబ్బు వాడి దగ్గర ఉండి ఉంటుంది, వెంటనే ఆ డబ్బు అడగాలి, పాపం అమ్మాయి ఎంత బాధలో ఉండి ఉంటుందో అని ఇంకా బాలు అంటాడు. ఇంకా అప్పుడు మీనా, ఏవండి ఆ డబ్బు లేదండి, వాళ్ళ దగ్గర ఇప్పుడు ఆ డబ్బు లేదు అని అంటుంది. లేకపోవడం ఏంటి అని అంటే, ఆ డబ్బుతోనే కదండి ఫర్నిచర్ వ్యాపారం పెట్టారు వాళ్ళు అని అనగానే, అవును అది కూడా నిజమే, అయినా వాడినైతే నిన్ను అస్సలు వదిలిపెట్టను, వాడి సంగతి చెప్తాను అని కోపంగా వెళ్ళబోతూ ఉండగా బాలుని మీనా ఆపుతుంది. ఏవండి ఆగండి, మీరు కాస్త ఆగండి, ఈ విషయాన్ని ఇప్పుడు మన మామయ్య గారితో చెప్పాలి. మామయ్య గారికి తెలిస్తే ఆయన దీన్ని ఏ విధంగా డీల్ చేయాలి అన్నది ఆలోచిస్తారు. ముందు ఆయనకి కోపం వచ్చినా ఆ తర్వాత అందరి గురించి ఆయన ఆలోచిస్తారు, ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు. ముందు మామయ్య గారితో చెబుదామండి అని మీనా అంటుంది. ఇది వాళ్ళ ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది, రాబోయే కథలో తెలుసుకుందాం. Thanks for watching.